సమాజంలో ఎలాంటి విపత్తు వచ్చినా ప్రజలను ఆదుకోవడానికి తెలుగు సినీ ఇండస్ట్రీ ముందు వరుసలో ఉంటుందన్నారు నిర్మాత సురేష్ బాబు. వరద బాధితులకు సహాయం చేసే వారి కోసం సినీ ఛాంబర్లో ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేస్తామని ఆయన తెలియజేశారు. ఛాంబర్ తరపున విరాళంతో పాటు స్వచ్ఛందంగా కూడా తాము విరాళం ప్రకటించామన్నారు. మనిషి ప్రకృతిని కాపాడుకుంటేనే మనుగడ సాధిస్తామంటున్న సురేష్ బాబుతో మా ప్రతినిధి Lakshminarayana face to face.
Andhra Telangana రాష్ట్రాలు వరదల్లో మునిగిపోయాయి. Telangana film chamber, Andhra Pradesh film chamber నుంచి కూడా ప్రజలకు సహాయార్థం కోసం ముందుకొచ్చారు. ఇప్పటికే చాలామంది హీరోలు సహాయార్థం చేసినప్పటికీ కూడా మిగతా ఛాంబర్ నుంచి కూడా ఛాంబర్ పెద్దలు ముందుకొచ్చారు. ఇప్పుడు సురేష్ బాబు గారు ఉన్నారు. వరదలు వచ్చాయి, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఛాంబర్ తరఫున కానీ మీ ఇండివిజువల్ కానీ ఏం చేయబోతున్నారు?
కాదమ్మా, ఇప్పుడు ఇండివిజువల్గా మేము అందరూ అనౌన్స్ చేస్తున్నాం. ఇప్పుడు నేను 1 కోటి రూపాయలు అనౌన్స్ చేశాను మా ఫ్యామిలీ తరఫు నుంచి. చేంబర్ వాళ్ళు 50 lakhs announce చేశారు, కౌన్సిల్ వాళ్ళు 20 lakhs, Dil Raju గారు వాళ్ళు అనౌన్స్ చేశారు. ఇలా అందరం ఇండిపెండెంట్ కాంట్రిబ్యూషన్స్ అనౌన్స్ చేస్తున్నాం. మా రిక్వెస్ట్ చాలామందికి కొంచెం అయినా చిన్న డబ్బులైనా పెద్ద డబ్బులైనా ఇవ్వటానికి ఆంధ్రప్రదేశ్ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, తెలంగాణ రిలీఫ్ ఫండ్కి కానీ, లేకపోతే చేంబర్ అకౌంట్కి కానీ వీటికి డబ్బు పంపిస్తే వాటికి ఏటీజీ క్లియరెన్సెస్ కూడా ఉంటవి, వాళ్ళు అక్కడ కాంట్రిబ్యూట్ చేయొచ్చు. లేదు వాళ్ళకి ఎవరికైనా కైండ్లో మేము బియ్యం ఇస్తామండి, పప్పులు ఇస్తామండి అలాంటివి చెప్పినా కూడా we have collection centres, వాటికి కూడా పంపించవచ్చు. Our whole idea is immediate relief వర్క్స్కి ఏమైనా హెల్ప్ చేయగలిగితే we want to start doing it. And long టర్మ్లో రీహాబిలిటేషన్ చేయటానికి is there something we just planning out and we're doing that అమ్మా.
Is there any time ఏమైనా పెట్టారా దీనికోసం?
అంటే లేదమ్మా, అంటే మనకి we don't know how deep the damage is going to be. It is not over, the flood is there today. ఇది రిసీడ్ అయిపోయేదా, we don't know what is happening. Once we get a complete picture then it's a different thing. ఇప్పుడు సైక్లోన్ అనుకోండి, అది వచ్చింది వెళ్ళిపోయింది, ఇది ఇంకా ఎక్కడుందో తెలియదు. We're still in the thing. So we're there to help and we'll make a calculated collective call on how to do this.
గతంలో కూడా ఫ్లడ్స్ వచ్చినప్పుడు మీ ఫాదర్ గారు ఉన్నప్పుడు కూడా చాలా చేశారు.
అవును,
ఎట్లా ఉంటుందండి మీ ఫీలింగ్స్, ఎట్లా ఉంటాయి అసలు ఇవన్నీ బాధలు చూస్తుంటే?
అంటే it's very unfortunate అమ్మా. అంటే కొన్ని మనం మన వల్ల మనం క్రియేట్ చేసుకుంటున్నాం. యాజ్ హ్యూమన్ బీయింగ్స్ మనం నేచర్ని రెస్పెక్ట్ చేయకుండా దాన్ని రిపీటెడ్గా డ్యామేజ్ చేయటం మూలంగా చాలా డ్యామేజెస్ అవుతున్నాయి. అవి మనకి తెలుసు, కానీ మనకు will power లేదు దాన్ని ఆపటానికి. So we first have to fundamentally understand that you are playing with nature and nature is bigger than all of us. అది తలుచుకుంటే we are finished. So అది అందరు హ్యూమన్ బీయింగ్స్లో రావాలి, టు రెస్పెక్ట్ నేచర్. అది చేస్తే many of these natural calamities will get reduced. ఆగిపోతాయని కాదు, కానీ it will get reduced in life. నా పర్సనల్ ఫీలింగ్ అంటే all civilizations have been destroyed when we did not respect nature. From you take from BC, Mexican or Indus Valley, అన్నీ ఎప్పుడు మనిషి అతిగా చేయటం మొదలు పెడతాడో అప్పుడు nature will teach us lesson. So మనం జాగ్రత్తగా ఉండాలా. అండ్ I wish ఈ వీటితో we learn some lessons and at least start doing things properly.
Thank you.
Thank you.
ఇది సురేష్ బాబు చెప్తున్న పరిస్థితి. ఖచ్చితంగా ఛాంబర్లో ఒక కౌంటర్ పెడతారు. ఎన్ని రోజుల వరకు అయితే అన్ని రోజులు, ఎంతమందికి అయితే అంతమందికి కూడా సహాయం చేయడానికి ఛాంబర్ పెద్దలందరూ ముందుకు వచ్చారు. కెమెరామెన్ గోవర్ధన్తో లక్ష్మీనారాయణ, హైదరాబాద్.